ఓం గం గణపతయే నమః. మనము మహాగణపతి పురాణమును పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా గణపతి యొక్క శిరస్సును శివుడు తన శూలంతో భస్మం చేస్తాడు. తర్వాత గణపతిని బతికించమని పార్వతీదేవి ఉగ్రరూపం దాలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందనే ఘట్టాన్ని ఈరోజు చూద్దాము. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శివుడు అంటున్నాడు పార్వతీదేవితోటి, ఈశ్వరి, గణపతి శిరస్సు ఉత్తర దిశగా ఎగిరి వెళ్ళి భస్మమైంది కనుక ఉత్తర దిక్కున తలపెట్టుకొని మృతి చెందిన ఏ జీవి తొలుత కనిపిస్తే దాని శిరస్సు తెప్పించి గణపతి మొండెమునకు జత చేయిస్తాను. ఇరవై మంది ఉప గణపతులకు కూడా అటువంటి జీవి శిరస్సులే అతికించబడతాయి. ఇది నీకు సమ్మతమేనా అని అడిగాడు ఈశ్వరుడు. బ్రహ్మాది దేవతలు, శివగణాలు, నారదులు నారదుడు చేతులు జోడించి, మహామాయే, మహామాత, జగజ్జనని, లోకపావని, లోకక్షేమం కోసం నీ రౌద్ర నీ రౌద్ర దుర్గావతారాన్ని ఉపసంహరించుకో. నీ పుత్రుడిని విఘ్నాధిపతిగా అంగీకరిస్తాము. దేవ మానవాది సర్వజాతుల వారు తొలి పూజ మహాగణపతికే జరిపేలా ప్రకటిస్తాము. మా ప్రార్థన మన్నించు తల్లి. రూపం గురించి ఆలోచించక గణపతి పునర్జీవుడు పునర్జీవితుడు అగుటకు అంగీకరించు. లోక సంక్షేమం కోసం నీ ప్రియపుత్రుణ్ణి మాకు విఘ్నాధిపతిగా ప్రసాదించు. పాహిమాం పరమేశ్వరి, పాహి పాహి అని ప్రార్థించారు. అమ్మవారు వారి భక్తి ప్రపత్తులకు సంతసించి శాంతించి తన ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకుంటూ సరేనంది. బ్రహ్మాది దేవతలందరూ ఆ మాటకు బ్రహ్మానంద భరితులయ్యారు. శివుడు మందహాసం చేసి, నంది భృంగి, ఉత్తర దిశగా వెళ్ళండి. ఉత్తర దిక్కున తలపెట్టి మృతి చెంది ఉన్న ఏ జీవి తొలుత కనిపిస్తే దాని శిరస్సు ఖండించి తీసుకురండి. అట్లే అటువంటి జీవులు మరో ఇరవై తలలు కూడా తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. నంది భృంగి మహాదేవునికి నమస్కరించి అంతరిక్ష ప్రయాణం ప్రారంభించారు. ఆ విధంగా నంది భృంగి అంతరిక్ష ప్రయాణం సాగించి ముల్లోకాలు గాలించి వస్తూ ఉండగా దండకారణ్యమునందు తూర్పు దిశగా తలపెట్టి మృతి చెంది ఉన్న గజేంద్రము కనిపించింది. ఆ గజేంద్రుడు వేరెవరో కాదు, ఆనాడు దుర్వాస మహర్షి శాపము పొంది దుర్వాస మహర్షి నుండి శాపము పొంది భూలోకానికి వచ్చి మార్కండేయ మహర్షి శాపవశమున గజాసురుని అవతారమెత్తి శివానుగ్రహం పొందిన దేవత గజేంద్రము ఐరావతము. అయితే కొంతమంది దుర్వాసో మహర్షి అని కూడా అంటారు.
గజాసుర మరణాంతరము నిజరూపం పొందిన ఐరావతము శివానుగ్రహం చేత మరల దండకారణ్యానికే అంతరిక్ష మార్గాన త్రుటిలో చేరుకొని ఉత్తర దిక్కున తలపెట్టుకొని శివనామ స్మరణ చేస్తూ మృతి చెందింది. ఆ తదుపరి విషయాన్ని దివ్య దృష్టితో గ్రహించిన మార్కండేయ మహర్షి ఆ ఐరావతిని మృతదేహం చెడిపోకుండా మంత్రజలాన్ని ప్రోక్షించి శిష్య సమేతంగా ఐరావతానికి కాపలా కాస్తున్నాడు. నంది భృంగి మార్కండేయ మహర్షి వలన ఐరావతుని గాథను తెలుసుకొని దానికి లభించనున్న లోక పూజ్యతను గుర్తించి ఒక జంతువుకి శివుడు కల్పిస్తున్న ఆధిక్యతను గ్రహించి భగవంతుని దృష్టిలో అందరూ సమానులేనన్న సత్యాన్ని గ్రహించి ఆ పరమేశ్వరునికి అంజలి ఘటించారు. అనంతరము ముందుగా మార్కండేయ మహర్షికి నమస్కరించి ఆ తదనంతరము లోక పూజ్యత నొందబోతున్న ఐరావతమునకు నమస్కరించి ఆపై శివనామ స్మరణ చేస్తూ ఐరావతుని శిరస్సు ఖండించాడు నంది. శివ మహాత్మ్యం చేత ఆ ఖండిత శిరస్సు నుండి ఒక్క రక్తపు బొట్టు కూడా స్రవించలేదు. ఆ తదనంతరము భృంగి దండకారణ్యమునందు గాలించి ఇరవై గజములు శిరస్సులను ఖండించాడు. నది భృంగి ఆ శిరస్సులతో కైలాసానికి పయనమయ్యారు. ఆ తదనంతరము మార్కండేయ మహర్షి దివ్య దృష్టిని సారించి భవిష్యత్ పరిణామాన్ని గ్రహించి, ఆహా ఐరావతమా, నీది ఎన్నెన్ని జన్మల పుణ్యమో కానీ ఏ జీవికి లభించనంతటి గొప్ప అదృష్టం నీకు లభిస్తుంది. ఇటు నీ శిరస్సు శివపుత్రుడికి చేర్చబడి త్రిలోక పూజ్యత నొందబోతున్నది. అటు నీవు త్వరలో సంభవించనున్న క్షీరసాగర మదనం నుండి మరల శ్రీ మహాలక్ష్మి ధన్వంతరి కామధేనువు కల్పవృక్షములతో పాటు మరలా అవతరించనున్నావు. నీ భాగ్యమే భాగ్యము కదా అని ప్రశంసించి ఐరావత దేహమునకు విధి విధాన ప్రకారముగా దహన సంస్కారము జరిపించాడు. ఇహ కైలాసంలో బ్రహ్మ విష్ణు ఇంద్రాది దేవతల సమక్షమంలో పరమేశ్వరుడు స్వయంగా సంకల్పించి ఐరావతపు శిరస్సును గణపతి మొండెమునకు చేర్చి అభయ హస్తంతో ఆ భాగమును నిమిరి సంకల్పశక్తితో ప్రాణం పోశాడు. మరుక్షణము గణపతి పునర్జీవితుడై కళ్ళు తెరిచాడు. పార్వతీమాతను గాంచి అమ్మ అంటూ చప్పున లేచి తల్లి ఒడిలో కూర్చున్నాడు. పరమేశ్వరి మాతృ మమకారాన్ని అణుచుకోలేక గణపతి చెక్కిళ్లను శిరస్సును పదే పదే ముద్దులాడింది. అనంతరము పరమేశ్వరుని వైపు చూపిస్తూ, నాయనా, వీరే నీ తండ్రిగారు అని పరిచయం చేసింది. తండ్రి నమస్కారము. అమ్మకిచ్చిన మాట కోసము తమ పట్ల చేసిన అపచారాన్ని నన్ను మన్నించండి అని ప్రార్థిస్తూ వినయంగా వందనమాచరించాడు గణపతి. పరమేశ్వరుడు పుత్ర వాత్సల్యంతో గణపతిని దగ్గరికి తీసుకొని, నాయన, విఘ్నములు గడిచి పునర్జీవితుడవైన నా కుమారుడివి గాన నేటి నుంచి నీవు విఘ్నేశ్వరుడను పేర ఈశ్వర ప్రతిరూపెనుగా పిలువబడతావు. గణపతులలో అగ్రజుడవు, అగ్రగణ్యుడవు కావున మహాగణపతను విశేష నామము చేత విశిష్టుడవు అవుతావు అని అనుగ్రహించాడు. ఆ తదనంతరము మహేశ్వరుడు మిగిలిన ఇరవై మంది గణపతులకి కూడా ఏనుగు తలలు అతికించి ప్రాణము పోశాడు. తండ్రి, మీ దయా విశేషము చేత నేను నా అనుజులు పునర్జీవితులయ్యాము. నేడు నాకు నా సోదరులకు పునర్జన్మము కావున నాకు విశేష నామములు అనుగ్రహించినట్లే ఆ నా సోదరులకు కూడా నేడే నామకరణము జరిపించి ఆ తదనంతరము మాకు ఉపనయన సంస్కారములు సంస్కారములు జరిపించినచో మేము వేదాధ్యయనము చేస్తాము అని మనవి చేశాడు మహాగణపతి వినయంగా. అతని వినయ విధేయతలకు పార్వతీ పార్వతీ పరమేశ్వరులతో పాటు దేవతలు యావన్ మంది సంతోషించారు. నారద మహర్షి ఆనంద పరవశుడవుతూ, ఆహా, ఏమి ఈ విచిత్ర విశేషము! ఆనాడు గణపతి అవతరించినది భాద్రపద శుద్ధ చతుర్థి మంగళవారము హస్తా నక్షత్రము. నేడు మరల సోదరులతో సహా పునరవతరించిన శుభముహూర్తము కూడా భాద్రపద శుద్ధ చతుర్థి మంగళవారము హస్తా నక్షత్రము. ఇంతటి విశేషం కలిగిన ఈ మహాగణపతి జన్మదినము ఇక నుంచి గణేశ చతుర్థి అను నామమున విరాజిల్లుగాక. గజముఖుడై అవతరించిన ఈ గణేశుడు గజాననుడు అను పేర వర్తిల్లు కాక అన్నాడు భక్తి పారవశ్యంతో. తథాస్తు అన్నాడు బ్రహ్మ. అనంతరము దేవాది దేవతలందరి సమక్షంలో మిగతా ఇరవై మంది గణపతులకి నామకరణము నామకరణ మహోత్సవం జరిగింది. అందరి పేర్లకు చివర గణపతి అని చేర్చబడింది. ఆ ఇరవై మంది గణపతులు వరుసగా సిద్ధి గణపతి, చింతామణి గణపతి, ఏకదంత గణపతి, వక్రతుండ గణపతి, లక్ష్మీప్రద గణపతి, నింబ గణపతి, లంబోదర గణపతి, రుణ విమోచన గణపతి, శుక్ల గణపతి, ధూమ్ర గణపతి, కృష్ణా గణపతి, రక్తవర్ణ గణపతి, సువర్ణ గణపతి, విఘ్న గణపతి, నిర్విఘ్న గణపతి, వికట గణపతి, బాలచంద్ర గణపతి, సర్వాంబర గణపతి, గణాధిపతి, భద్ర గణపతి అను పేర్లతో కీర్తించబడ్డారు. ఆ తదనంతరము పార్వతీ పరమేశ్వరులు గణపతులలో జ్యేష్ఠుడైన మహాగణపతికి సోదర గణపతులకి ఉపనయనం జరిపారు. ఈ బ్రహ్మోపాసన కార్యక్రమాన్ని బ్రహ్మదేవుడే స్వయంగా పురోహితుడై వేద మంత్రాలు పఠిస్తూ పౌరోహిత్యం నేర్పాడు.
గాయత్రి మంత్రోపదేశ సమయంలో గాయత్రీదేవి స్వయంగా వచ్చి మంత్రోపదేశ అనంతరం ఇలా పలికింది. నాయనా మహాగణపతి, గాయత్రినైన నేను ఓంకారం నుండి అవతరించాను. ఆ ఓంకారమే నీవైనందున నీవు నాకు పితృదేవుడవు. పితృదేవుడవైన నీవు నా అంశామూర్తి అయిన పార్వతికి తనయుడవై నాకు కుమారుడవయ్యావు. గాయత్రి మంత్రాన్ని శంకరుని ద్వారా ఉపదేశం పొంది నాకు భక్తుడవయ్యావు. ఇలా ఒక్కడివే అనేక అనేకాలై నన్ను తరింపజేశావు. ఆ ఆనందంతో, ఆ కృతజ్ఞతతో, నీ పట్ల గల భక్తి గౌరవాలతో నీ పేర గాయత్రి మంత్రమును సమర్పిస్తున్నాను. ఇది గణేశ్వర గాయత్రి అను పేరు విరాజిల్లగలదు. ఓం మహాకర్ణాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్. గాయత్రి మంత్రమును భక్తి శ్రద్ధలతో ఒక్కసారి జపించిన ఎంత ఫలము కలుగునో అంతకు నూరింతలు ఫలము గణేశ్వర గాయత్రి మంత్ర జపం వల్ల సిద్ధించును. సర్వలోకముల వారికి, సర్వజాతుల వారికి, సర్వవర్ణముల వారికి సకల శుభములతో పాటు విఘ్నేశ్వరుని అనుగ్రహమును సత్వరము ప్రసాదిస్తుంది ఈ గణేశ్వర గాయత్రి అని వరమిచ్చింది గాయత్రీదేవి. విఘ్నేశ్వరుడు వినమ్రతతో భక్తాంజలి సమర్పించాడు. అనంతరము మహాగణపతి అక్షర అభ్యాసం జరిగింది. జగన్నాథుడైన విష్ణువు ఆధ్వర్యంలో దేవతల గురువు బృహస్పతి గణపతి చేత ఓం నమః శివాయ అక్షర అభ్యాసం చేయించారు. అనంతరము బ్రహ్మదేవుడు వేదాలను ఉపదేశిస్తూ ఉంటే విఘ్నేశ్వరుడు అభ్యాసము అధ్యయనము ఏకకాలంలో చేసి ఏకసంతాగ్రహి అయ్యాడు. నిమేష కాలంలో చతుర్వేదాలను అభ్యసించి అధ్యయనం చేసి తన సామర్థ్యాన్ని చాటుకున్నాడు. తర్వాతి భాగంలో అసలు గణపతి అవతరణ ఎందుకు జరిగింది, గణపతిని వేటితోటి పూజిస్తారు, వేటితోటి పూజించరు అనే ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.